రాష్ట్రంలో వరద బీభత్సంపై ఆరా తీశారు సీఎం రేవంత్ రెడ్డి. Khammam, మహబూబాబాద్ జిల్లాలో పర్యటించిన ఆయన అక్కడి బాధితులను పరామర్శించారు. అలాగే అక్కడ జరిగిన వరద నష్టంపై ఆరా తీశారు. కొట్టుకుపోయిన రోడ్లు, నీట మునిగిపోయిన పంట పొలాలను ఆయన పరిశీలించారు. వరద బాధితులతో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. మృతులకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. వరద బాధితులకు తక్షణ సాయం కింద పదివేల రూపాయలు ఇవ్వాలని అధికారులను సూచించారు సీఎం రేవంత్ రెడ్డి.
మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారుల నివేదికను తీసుకొని అధికారులకు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రి గారికి సూచనలు చేస్తూ సహాయక చర్యలు చేపట్టడానికి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఈ జిల్లా పరిధిలో నలుగురు మృతి చెంది ఇద్దరు ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, ఇద్దరు పక్క జిల్లాకు సంబంధించిన వాళ్ళు, నలుగురు చనిపోవడం బాధాకరం. చనిపోయిన కుటుంబాలకు ప్రతి కుటుంబానికి, చనిపోయిన ప్రతి వ్యక్తికి ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి అని ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. నేను కలెక్టర్ గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, తక్షణమే ఆ కుటుంబాలకు ఆ సహాయక చర్యలు అందించే విధంగా చేపట్టాలి. మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో
వరద విలయాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించి తెలంగాణను ఆదుకోవాలని ప్రధాని మోదీని కోరారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల ధాటికి ఐదు వేల కోట్లకు పైగా భారీ నష్టం జరిగిందన్న ఆయన రెండు వేల కోట్లను తక్షణమే విడుదల చేయాలని కోరారు. ప్రధాని స్వయంగా వచ్చి ప్రాణ ఆస్తి నష్టాన్ని చూడాలని మోదీని కోరినట్లు తెలిపారు రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ఈ ఉపద్రవము జాతీయ విపత్తుగా ప్రకటించాలి. తక్షణమే ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగిందని తాత్కాలిక అంచనా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంచనా వేసిండ్రు. ఈ అంచనాను పరిగణలోకి తీసుకొని రెండు వేల కోట్ల రూపాయలు తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి విడుదల చేయండి. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని చూడడానికి ప్రధానమంత్రి గారిని కూడా ఆహ్వానించడం. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ప్రత్యక్షంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన నష్టాన్ని పరిశీలిస్తే వారు అధికంగా నిధులు ఇచ్చే తెలంగాణ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రధానమంత్రి గారిని కూడా మనం ఆహ్వానించడం జరిగింది. ఒకవేళ వారు పర్యటనకు వస్తే వారికి నివేదికలు అందించడానికి మహబూబాబాద్ జిల్లాలో జరిగిన అంచనాలను పూర్తి స్థాయిలో నివేదికలు తయారు చేసి ప్రభుత్వానికి పంపాల్సిందిగా ఈరోజు నేను కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది.
మనం నిన్ననే ప్రధానమంత్రి గారికి లేఖ రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన ఈ ఉపద్రవము జాతీయ విపత్తుగా ప్రకటించాలి. తక్షణమే ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల నష్టం జరిగిందని తాత్కాలిక అంచనా రాష్ట్ర
అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఆక్రమణలపై కీలక వ్యాఖ్యలు చేశారు. భూమిని ఆక్రమించిన వారెవరైనా తిరిగి భూమిని ఇస్తేనే గౌరవంగా ఉంటుందన్న ఆయన ఎంతని వా ఎంతని వారైనా ఆక్రమాలపై చర్యలు తప్పవని హెచ్చరించారు. మహబూబాబాద్లోని చాలా అక్రమాలను జరిగినట్లు తెలిసిందన్న రేవంత్ రెడ్డి హైదరాబాద్ మాదిరే జిల్లాలోనూ అక్రమాలపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ప్రకృతి వైపరీత్యాలు, చెరువులు, నాలాల కబ్జాల వల్లే జరుగుతుందని అభిప్రాయపడ్డారు సీఎం రేవంత్ రెడ్డి.
చెరువుల ఆక్రమణ మీద స్పెషల్ డ్రైవ్ చేపడతా. ఎవరైనా వాళ్ళు ప్రజాప్రతినిధులు అయి ఉండొచ్చు, లేకపోతే ఇతరులు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. మీరు ఇట్లాంటివి ఏమైనా చేస్తే మీరే స్వయంగా వాటిని సరెండర్ చేస్తే అది మీకు గౌరవంగా ఉంటుంది, ప్రభుత్వానికి వెసులుబాటుగా ఉంటుంది. అట్లా అట్లా కాకుండా ఏదైనా జరిగితే మాత్రం ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవడానికి వెనక్కి తగ్గదు. ఏ ఒత్తిడి వచ్చినా ప్రభుత్వం తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నది. ఇట్లాంటి విషయాలల్లా ఎక్కడ కూడా ప్రభుత్వము వెనక్కి తగ్గదు. కాబట్టి ఈనాడు ఈ చెరువులకు సంబంధించి, కుంటలకు సంబంధించి, కాలువలకు సంబంధించి, నాలాలకు సంబంధించి స్పష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్రం మొత్తం మీద కూడా చెరువుల ఆక్రమణ మీద స్పెషల్ డ్రైవ్ చేపడతా. ఎవరైనా వాళ్ళు ప్రజాప్రతినిధులు అయి ఉండొచ్చు, లేకపోతే ఇతరులు అయి ఉండొచ్చు, లేకపోతే సమాజంలో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. మీరు ఇట్లాంటివి ఏమైనా చేస్తే మీరే స్వయంగా వాటిని సరే
ఇక ఈ సందర్భంగా బీఆర్ఎస్ మాజీ మంత్రి పువ్వాడపై విమర్శలు గుప్పించారు సీఎం రేవంత్ రెడ్డి. పువ్వాడ భారీగా అక్రమాల వల్లే వరద పోటెత్తుతుందన్న విషయం తమ దృష్టికి వచ్చిందని తెలిపారు రేవంత్ రెడ్డి. అయితే ఈ సందర్భంగా పువ్వాడ అక్రమాలపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అలాగే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై కూడా మండిపడ్డారు. వరదల సమయంలో ఎప్పుడైనా ఎక్కడైనా కేసీఆర్ బాధితులను పరామర్శించారా? పదేళ్ల కాలంలో ఏనాడు కేసీఆర్ ప్రజలను పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావుకు పువ్వాడ చెరువులపై సవాల్ విసిరారు.
చెరువుల ఆక్రమణ నేను నిన్న khammamలో తిరుగుతుంటే ఎవరున్నా అక్కడున్న మాజీ మంత్రి ఆక్రమించుకొని మొత్తం కాలువలు కాలువలే ఆక్రమించుకున్నాడు. ఆ నీళ్ళంతా khammam ఊరి మీదకి వచ్చి పడి khammam ఊరంతా మునగడానికి ఆ మాజీ మంత్రి గారే కారణం అని నాకు ఫిర్యాదు వచ్చింది. వీటిని వాస్తవాలను పరిశీలించి దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు చేపట్టాలని చెప్పి రెవెన్యూ మంత్రి గారికి సూచన చేసిన, కలెక్టర్ గారికి కూడా, khammam కలెక్టర్ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా. దాని రిలేటెడ్ ఇష్యూస్ ఏమున్నా అవి హైకోర్టులో ఉన్నాయా, లోయర్ కోర్టులో ఉన్నాయా, ఇతర శాఖల దగ్గర ఏమైనా మేనేజ్మెంట్ జరిగిందా, ఆ కబ్జాలకు సహకరించిన అధికారుల మీద చర్యలు తీసుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి, కోర్టులలో ఏమైనా కేసులు పెండింగ్ ఉంటే వాటి మీద కూడా స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. ఏ రోజైనా చంద్రశేఖరరావు గారు వరదలు వచ్చినా, ప్రమాదాలలో ప్రజలు చనిపోయినా ఒక్క రోజైనా పరామర్శించడానికి వారు బయటకు వచ్చిండ్రా? ఒక్క రోజైనా ఆ కుటుంబాల దగ్గరికి చంద్రశేఖరరావు గారు వెళ్ళిండ్రా? మీ దగ్గర రికార్డు ఉంటే తీయండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు చాలాసార్లు వర్షాలు, వరదలు, ప్రజలు చనిపోవడం, ప్రమాదాలు జరగడం మనం కళ్ళతో చూసినాం. చంద్రశేఖరరావు వరదలు వచ్చినప్పుడు ఏ ప్రజల దగ్గరికి వెళ్ళిండో ఒక్క ఒక్క ఆధారం చూపించండి. మాసాయిపేటలో రైలు కింద పడి స్కూల్ పిల్లలు ముప్పై నలభై మంది చచ్చిపోతే ఆయన సొంత నియోజకవర్గం, పసిపిల్లలు చచ్చిపోతే కూడా ఆ కుటుంబాలను పరామర్శించండి. మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు, మిమ్మల్ని సూటిగా నేను అడుగుతున్నా, మీ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ ఆక్రమించుకున్న కాలువల్ని తొలగించడానికి మీరు khammamలో డిమాండ్ చేయగలరా? నేను మీ దగ్గరికి అధికారులను పంపిస్తాను, ఎందుకంటే మీరు